నమస్తే, TV999 news కి స్వాగతం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నీట్ పేపర్ లీకేజ్ వ్యవహారంపై ఈ రోజు దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యా సంఘ సంస్థలన్నింటినీ భారతం పిలుపునివ్వడంతో జరిగిందని, ఈ సందర్భంగా జమ్మలమడుగు పట్టణంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ ను అన్ని విద్యా సంస్థలు ప్రకటించడం జరిగిందని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ బాధ్యులు ఏ వినయ్ కుమార్ తెలిపారు. కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి దాసరి విజయ్, ఎస్ఎఫ్ఐ పట్టణ నాయకులు పవన్, శ్రీనాథ్, హేమంత్, రాజు, చింటూ, హర్ష, నాగేంద్ర తదితరులు సిఐటి నాయకులు పాల్గొన్నారు.
బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏమైతే మన ఈ ట్రేడ్ వర్గాలు కానీ, సిఐటియు కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, ఇతర ప్రజా సంఘాలు అయితే కానీ మద్దతు తెలిపాయో వాటన్నింటినీ కూడా ఎస్ఎఫ్ఐ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఎస్ఎఫ్ఐ సిఐటియు పట్టణ కార్యదర్శి దాసరి విజయ్ గారు మాట్లాడతారు. ఇది వచ్చి మాట్లాడు, అన్న మాట్లాడు, అన్న మాట్లాడు. అట్లా అల్లుగా అల్లుగా.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలకు ప్రజా సంఘాలు అలాగే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈరోజు ప్రజా సంఘాలలో ఒకటైనటువంటి జమ్మలమడుగు సిఐటి కూడా ఈరోజు నీటు పరీక్ష రద్దు చేయడానికి మద్దతు తెలుపుతూ ఈరోజు జమ్మలమడుగు ప్రాంతంలో పాల్గొనడం జరిగింది. వీటన్నిటికీ ముఖ్య ఉద్దేశం వచ్చేసి దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి ప్రాణాలు పోస్తున్నటువంటి డాక్టర్లను ఎవరైతే ఏదైతే ఆ ఎగ్జామ్ రాసి నిర్ణయిస్తారో ఆ ఎగ్జామ్ను ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు అలాగే విద్యాశాఖ మంత్రులు లీకేజీ పర్వం చేస్తూ ఈరోజు విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. దీన్ని వామపక్షాలుగా, ప్రజా సంఘాలుగా, ప్రజాతంత్ర యువజన సంఘాలుగా, అలాగే సిఐటి ట్రేడ్ యూనియన్లుగా మేము.